Hi DSC aspirants, welcome to my channel Zero Hour Telugu. ఎట్టకేలకు డీఎస్సీ ఫైనల్ కీ విడుదలైంది. కీ చూసినటువంటి చాలామంది అభ్యర్థులకు కొన్ని సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే దాదాపు 28,000 అభ్యంతరాలను వ్యక్తం చేస్తే అందులో కొన్నింటిని మాత్రమే పరిశీలించారు అనేది అభ్యర్థుల యొక్క వాదన. ఎందుకంటే 109 ప్రశ్నలకు మాత్రమే మార్కులు యాడ్ చేయడం కావచ్చు, లేదా ప్రశ్న ఆప్షన్స్ను రెండు ఆప్షన్స్ ఇవ్వడం కావచ్చు. 109 ప్రశ్నల్ని మాత్రమే పరిగణలోకి తీసుకున్నారు, మిగతా వాటిలో ఎలాంటి మార్పులు చేయలేదు. ఇప్పటికీ కూడా ఫైనల్ కీలో తప్పులున్నాయి, మరి మేము ఏం చేయాలి అనేది చాలామంది అభ్యర్థులు వ్యక్తం చేస్తున్నటువంటి ప్రశ్న. మరి ఒక్కసారి చూద్దాం. 28,000 అభ్యంతరాలు వ్యక్తం చేసినట్టయితే అన్నింటినీ పరిశీలించలేదంటే దాదాపుగా నిపుణుల కమిటీ ఒక 10 నుంచి 15 రోజులుగా అన్ని అభ్యంతరాలను పరిశీలించింది. పరిశీలించి ఏవైతే జెన్యున్గా ఉన్నాయో ఖచ్చితంగా ఆ ప్రశ్నలో తప్పున్నా, ట్రాన్స్లేషన్లో తప్పున్నా, లేదా ఆప్షన్స్ రెండు సమాధానాలు అయినట్టయితే ఖచ్చితంగా వాటికి మార్క్స్ అనేటువంటిది యాడ్ చేయడం జరిగింది. ఇక్కడ అభ్యర్థులు ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ అభ్యర్థికి కూడా మార్కులు తగ్గలేదు. ఎందుకంటే ప్రశ్నలో తప్పుంటే ప్రశ్నను డిలీట్ చేయకుండా అభ్యర్థులకు అందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆ ప్రశ్నకు అందరికీ కూడా మార్క్స్ యాడ్ చేసింది విద్యాశాఖ. కాబట్టి మనం ఇక్కడ చూడొచ్చు, ఏ అభ్యర్థికి కూడా మార్కులు తగ్గలేదు. కొందరు అభ్యర్థులకు 1 లేదా 2, కొందరికైతే 2.5 మార్కుల వరకు కలవడం జరిగింది. అంటే మార్కులు పెరిగాయే తప్ప ఎవరికి తగ్గలేదు. కొంతమందికి ఎలాంటి మార్కులు పెరగకుండా ఇనీషియల్ కీలో ఏవైతే మార్కులు ఉన్నాయో ఫైనల్ కీలో కూడా అదే మార్కులు ఉన్నాయి. మరి ఇంకా ఫైనల్ కీలో తప్పులు ఉన్నాయంటున్నారు. మరి అభ్యర్థులుగా మనం ఏం చేయాలి? ఎవరికైనా ఖచ్చితంగా జెన్యున్గా ఇది తప్పు సారి అయినప్పటికీ కూడా మార్కులు కలవలేదు అన్న అభ్యర్థులుగా మనం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో ఒకసారి తెలుసుకుందాం. ఒకసారి ఈరోజు ఈనాడులో వచ్చినటువంటి మనం వార్తను పరిశీలించినట్టయితే, డిఎస్సి తుదికి వెల్లడి, 109 ప్రశ్నలకు జవాబుల మార్పు, వారంలో టెట్ మార్కులు కలిపి జనరల్ ర్యాంకుల వెల్లడి. అంటే 28,000 అభ్యంతరాల్లో కేవలం అంటే అన్ని సెషన్లలో కలిపి 109 ప్రశ్నలకు జవాబులు మార్చారు. 59 ప్రశ్నల్లో తప్పులు ఉన్నందున వాటికి అదనపు మార్కులు ఇచ్చారు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే దాదాపు అన్ని అభ్యంతరాలను పరిశీలించినప్పటికీ కూడా కేవలం జెన్యున్గా ఉన్నటువంటి వాటికి మాత్రమే పరిగణలోకి తీసుకున్నారు. కొంతమంది అయితే చాలామంది అభ్యర్థులు వాళ్ళకు అంటే సరైనటువంటి ప్రూఫ్స్ లేకుండా అబ్జెక్షన్స్ పెడితే వాటిని అన్నింటిని కూడా డిలీట్ చేయడం జరిగింది. సరే, మరి ఇప్పుడు మనమేం చేయాలి? దాదాపుగా జెన్యున్గా ఫైనల్ కీలో కూడా తప్పులు ఉన్నాయని ఛాలెంజ్ చేసేవారు ఏం చేయాలని మనం ఒక్కసారి చూసినట్టయితే, ఖచ్చితంగా మీరు మళ్ళీ విద్యాశాఖను కలవండి, విద్యాశాఖను కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వండి, లేదంటే కనీసం మెయిల్ అయినా పెట్టండి. మెయిల్ పెట్టినట్టయితే, మీరు సరైన ప్రూఫ్స్తో మెయిల్ పెట్టినట్టయితే ఖచ్చితంగా పరిగణలోకి తీసుకునేటువంటి అవకాశం ఉంది. అయితే విద్యాశాఖ అభ్యర్థులకు తొందరగా న్యాయం చేయాలి, అందరికీ న్యాయం చేయాలి, ఈ డిఎస్సి ప్రాసెస్లో తొందరగా నియామకాలు చేపట్టాలనే ఉద్దేశంతో, ఏ అభ్యర్థి కూడా కోర్టుకు వెళ్ళకూడదనే ఉద్దేశంతో, అందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఫైనల్ కీని ఈ విధంగా నిర్ణయించిందని మనం చెప్పుకోవచ్చు. అయినప్పటికీ ఇంకేమైనా తప్పులుంటే ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళేటువంటి ఆప్షన్ కూడా మనకు ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని కోర్టులో కూడా ఛాలెంజ్ చేయొచ్చు. ఉదాహరణకు మనం చూసినట్టయితే ఇది school assistant social studies August 1వ తారీఖు రోజు జరిగినటువంటి ప్రశ్నాపత్రంలోని ప్రశ్న. ఇక్కడ మనము క్రింది వానిలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుని నిర్దిష్ట లక్షణాలు కానివి. ఇక్కడ మనం చూసినట్టయితే ఆప్షన్స్ అనేటువంటివి చాలా కరెక్ట్ ఉన్నాయి, కానీ ఇక్కడ సరైన సమాధానం అనేటువంటిది లేదు ఆప్షన్స్లో. మరి దానికి సంబంధించి క్వశ్చన్కు అందరికీ కూడా మార్కులు కలపడం జరిగింది. అంటే ఎవరైతే ఇనీషియల్ కీలో ఇది కరెక్ట్ ఆన్సర్గా మార్క్స్ యాడ్ అయిన వారికి ఫైనల్ కీలో మార్కులు మార్పులు జరిగేటువంటి అవకాశం లేదు. ఎవరైతే ఇనీషియల్ కీలో ఈ ప్రశ్నకు తప్పు ఆప్షన్గా మార్కులు రాలేదో వాళ్లకు మార్కులు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇక మరొక ప్రశ్న చూసినట్టయితే పల్లవ పాలకుడైన నరసింహవర్మ ఈ బిరుదును స్వీకరించాడు. దీనికి ఆప్షన్స్గా రెండు ఇవ్వడం జరిగింది. మొదట్లో కేవలం ఒక్క ఆప్షన్ మాత్రమే ఆన్సర్గా ఇచ్చారు, కానీ ఫైనల్ కీలో దీన్ని పరిగణలోకి తీసుకొని రెండు ఆప్షన్స్ సరైన సమాధానంగా ఇచ్చారు. అంటే ఇట్లా మనం చూసినట్టయితే ప్రతి అబ్జెక్షన్స్ని కూడా పరిశీలించి ప్రశ్నకు సరైన సమాధానంగా రెండు ఆప్షన్స్ ఇవ్వడము లేదా అందరికీ మార్క్ యాడ్ చేయడం జరిగింది. కాబట్టి మీ మీ రెస్పాన్స్ షీట్లను డౌన్లోడ్ చేసుకొని మరొకసారి క్రాస్ వెరిఫికేషన్ చేసుకొని మీకు ఎన్ని మార్కులు వచ్చినాయో చూసుకోండి. ఇంకా ఏవైనా అభ్యంతరాలు ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా 2-3 రోజుల్లో జిఆర్ఎల్ వస్తుంది అంటున్నారు. ఒకవేళ జిఆర్ఎల్ లేట్ అయ్యే అవకాశం ఉంటే మీ యొక్క మార్కుల్ని నాకు కింద కామెంట్ సెక్షన్లో కానీ లేదా Zero hour telugu అనేటువంటి టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తే మీ యొక్క మార్కులతోని ఫైనల్ కట్ ఆఫ్ వీడియో అనేది త్వరలోనే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ముందు ముందు మంచి మంచి అకాడమిక్ కంటెంట్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. Thank you friends, thank you for watching.